నెల నెల వచ్చే పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థిని సంకష్ట చతుర్థి అంటారు. ఈ సంకష్ట చతుర్థి ఒక సంవత్సరం పాటు చేయడం వల్ల ఎవరికైనా ఉండే జీవితంలో వచ్చే విపరీతమైన సమస్యల నుంచి ఎలా బయటపడతారో, ఆ మహాగణపతి అనుగ్రహంతో ఆ సమస్యలు ఎలా తీరుతాయనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నెలనెలా సంకష్ట చతుర్థి సందర్భంగా మహాగణపతి యొక్క ప్రత్యేకత ఏమిటి, దీనివల్ల చేయడం వల్ల మనకు కలిగే ఫలితం ఏంటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. భాద్రపద మాసంలో ఘనంగా వినాయకుని పూజ నిర్వహిస్తాం. ఉండ్రాళ్ళు కుడుములు నైవేద్యంగా పెడతాం. సద్గుణాలు ప్రసాదించమని గుంజీళ్ళు కూడా తీస్తాం. ఏడాదికి ఒకసారి కాకుండా నెల నెల గణనాథునిలోని మహాగణపతి అంశాన్ని పూజించే రోజు ఒకటి ఉంది. అదే సంకష్ట చతుర్థి. ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకష్ట చతుర్థి సాయంకాల సమయంలో ఉంటే దాన్ని సంకష్ట చతుర్థి అంటారు. పూర్వజన్మలు పాపాలు ఈ జన్మలో కష్టాలను మోసుకొస్తున్నాయన్నది కర్మ సిద్ధాంతం. సారాంశం: ఏ పుణ్యకర్మ చేయకపోతే జన్మజన్మలకు ఆ పాపాల జాబితా వెన్నాడుతూనే ఉంటుంది. తెలియనంత కాలం బాధ తప్పదు. తెలిసిన తర్వాతనైనా ఆ వలయం నుంచి తప్పుకోవడానికి ప్రయత్నించాలి. ఆ లక్ష్యంతోనే మన పెద్దలు సంకష్టహర చతుర్థిని ఒక సాధనంగా మనకు ప్రసాదించారు. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయక చవితి వ్రతాన్ని వినాయక వ్రతాన్ని ఆచరించడం తెలిసిందే కదా మనందరికీ. మళ్ళీ ఈ సంకష్ట చతుర్దశి ఏమిటి, దీంట్లో ప్రత్యేకత ఏమిటి, ఈ మహాగణపతి ఆరాధించ అర్చించే విధానం ఏమిటి అన్న ప్రశ్న తలెత్తక మానదు. జవాబు తెలుసుకుంటే మహాగణపతి మహిమ ఎంతటితో మనకు స్పష్టమవుతుంది. కురుక్షేత్ర సంగ్రామంలో సంగ్రామంలో తనకు విజయం కలగాలని ధర్మరాజు పాపాలన్నీ పోయి తాను గౌతముడిని చేరాలని అహల్యాదేవి కలిపెట్టిన బాధతో నలమహారాజు నుంచి విడిపోయి భర్తను కలుసుకోవాలని తపిస్తున్న దమయంతి ఈ వ్రతాన్ని చేశారు. ఒక్కరేమిటి, పురాణ కాలంలో సంకష్ట చతుర్థి చతుర్థి వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించి తమ సంకల్పాన్ని నెరవేర్చుకున్న ఉదాహరణలు చాలా కోకొల్లలు. నేటి రోజుల్లోనూ గణపతి దేవుడిని సంకష్ట చతుర్థి వ్రతంతో ప్రసన్నం చేసుకున్న వారి సంఖ్య అపారం. ఈ వ్రతం ద్వారా కష్టాలను పోగొట్టి దైవంగా మహాగణపతి మరింత స్పష్టంగా కనిపిస్తాడు. సంకష్టహర చతుర్థి ప్రతి మాసంలోనూ పౌర్ణమి తర్వాత వచ్చే చవితి నాడు సంకష్ట వ్రతం నిర్వహి చేస్తారు. వ్రతాన్ని సంవత్సరాల తరబడి నియమనిష్టలతో చేసేవారు ఎంతోమంది ఉన్నారు. వినాయక చవితి వ్రతాన్ని పగటిపూట చేస్తుంటారు. కానీ ఈ వ్రతాన్ని చంద్రోదయ సమయంలో మాత్రమే చేయాలి. అలా చేస్తేనే పుణ్యఫలం లభిస్తుంది అంటారు. వినాయక చవితి రాత్రి నాడు చంద్ర దర్శనం దోషం. కానీ సంకష్ట హర చతుర్థి నాడు మాత్రం తప్పనిసరిగా చవితి తిథి చంద్రోదయ సమయానికి ఉన్నప్పుడు మాత్రమే వ్రతం చేయాలి. అలాగే పూజ ముగిశాక చంద్రుడికి అర్ఘ్యం ఇచ్చి తీరాలి. అంటే పౌర్ణమి తర్వాత వచ్చే చవితి ఆ రోజు సాయంకాలం సూర్యు చంద్రోదయం అయినంత వరకు ఉండాలన్నమాట. ఆ సమయంలోనే మనం ఆ సాయంకాల ప్రదోషకాలం తర్వాత ఈ వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది, ఉదయం పూట కాదు. అదే దైవ లక్షణం. ఇదేమిటి అక్కడ అలా ఇక్కడ ఇలా అనే సందేహం పడనక్కర్లేదు. దైవ లక్షణమే అది. జీవితంలో పట్టు విడుపులతో ప్రవర్తిస్తూ విజయం పొందాలే తప్ప తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టు మూర్ఖంగా వ్యవహరించకూడదు. వినాయక వ్రత కథలో ఏదో కారణం వల్ల చంద్రుడు శాపానికి గురయ్యాడు. అంత మాత్రం చేత చంద్రుడిని చూడకూడని వాడిగా భావించడం భావ్యం కాదు. చంద్రుడు తన అమృత కిరణాలతో ఓషధులతో సృష్టికి ఎంతో మేలు చేస్తున్నాడు. ఆ మంచిని తెలుసుకోవాలి మనం. అలాగే గణపతి ఆరాధన అంటే సంవత్సరానికి ఒకసారి మాత్రమే జరిపే పూజ కాదని, సంకష్టహర చతుర్థి వ్రతం ద్వారా ప్రతి మాసంలోనూ ఆయన అర్చించి మేలు పొందవచ్చని వ్రతాచరణ వెనుక ఉన్న ప్రబోధాంశం ఈ వ్రతకథ. ఈ వ్రత ఆచరణ వల్ల ప్రతి వ్యక్తి జీవితంలోనూ వచ్చే అనేక సమస్యలపై పరిష్కారాలు లభిస్తాయి. ఉదాహరణకు వివాహము, ఉద్యోగము, కోర్టు తగాదాలు, సంతాన సమస్యలు, ఒకటేమిటి ఎన్నైనా చెప్పవచ్చు. అనారోగ్య సమస్యలు. ఇలా ఈ వ్రతానికి గరిక చాలా ముఖ్యం. కొబ్బరి నూనెతో దీపారాధన తప్పకుండా చేయాలి. ప్రసాదం అటుకులు, బెల్లం, కుడుములు మీ శక్తి కొద్దీ పెట్టవచ్చు, ప్రస సమర్పించవచ్చు. ఈ వ్రతానికి ప్రత్యేక వ్రతకథ ఉంది. ఐదు అధ్యాయాలతో ఉన్న ఈ కథలో రుక్మిణి పురిటింట్లో ఉన్నప్పుడు ప్రద్యుమ్నుణ్ణి శంబాసురుడు అనే రాక్షసుడు మాయచేసి తీసుకెళ్ళినప్పుడు జరిగిన వృత్తాంతం కనిపిస్తుంది. కొద్ది కాలానికి లోమశ మహర్షి సూచన మేరకు సంకష్ట చతుర్థి వ్రతాన్ని చేసి రుక్మిణి శ్రీకృష్ణులు మళ్ళీ ప్రద్యుమ్నుణ్ణి తమ ఇంటికి తెచ్చుకోగలుగుతారు. అలాగే రుణ బాణాసురుడు బాణాసురుడి ఇంట్లో బంధితుడైన శ్రీకృష్ణుడి కుమారుడు అనిరుద్ధుడు ఈ వ్రత ఫలితంగానే రాక్షసులను జయించి తాను వలిచిన ఉషను పొందగలుగుతాడు. ఈ సందర్భంలో బ్రహ్మదేవుడు చతుర్థి వ్రత మహిమను, వ్రతాచరణ విధానాన్ని వివరించినట్టుగా తెలుస్తుంది. వ్రతకథలోని నాలుగో అధ్యాయంలో ఏ కారణం చేతనైనా వ్రతం చేసే అవకాశం లేనప్పుడు వ్రతాన్ని తిలకించి చివరిలో ప్రసాదాన్ని స్వీకరించినా ఆ పుణ్యం దక్కుతుందన్న సందేశం కనిపిస్తుంది ఫలశ్రుతిలో. కృతవీర్యుడి కథ ఆసక్తికరమైనదే. ఆ రాజు ప్రజలను కన్నబిడ్డల్లా పాలించేవాడు. ఏనాడు ధర్మం తప్పలేదు. అయినా ఎంతో కాలానికి ఆయనకు దాకా ఆయన పిల్లలు కలగలేదు, సంతానం కలగలేదు. సంతాన భాగ్యాన్ని పొందాలన్న కోరికతో రాజ్యాన్ని మంత్రులకు అప్పగించి ధర్మపత్ని సమేతంగా అడవులకు వెళ్ళి బ్రహ్మను గురించి ఉద్దేశించి తపస్సు చేస్తాడు.
భక్తికి మెచ్చి విధాత ఏడాది పాటు నియమనిష్టలతో సంకష్టహార చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తే మనోవాంఛ సిద్ధిస్తుందని వరమిస్తాడు. దాంతోపాటు కృతవీర్యుడి పూర్వజన్మ వివరాల్ని చెప్తాడు. వెనుక జన్మలో అతడు పరమ దుర్మార్గుడని, అతడికి గణపతి అనే కొడుకు ఉండేవాడని, ఈ సంకష్ట చతుర్దశి నాడు చంద్రోదయ సమయంలో గణపతి గణపతి అంటూ ఒకటికి పది మార్లు కొడుకును పిలిచి భోజనం పెట్టాడట. ఆ నామస్మరణతోనే మహావ్రతాన్ని ఆచరించినంత ఫలితం దక్కింది. మరుజన్మలో రాజుగా పుట్టాడు. పాప శేషం వల్ల సంతానం మాత్రమే కలగలేదు. కృతవీర్యుడికి వ్రతబల వ్రతబలంగా పుట్టిన వాడే కార్తవీర్యార్జునుడు. తండ్రి బాటలోనే వ్రతం చేసి కార్తవీర్యార్జునుడు వేయి చేతులను మహాబలాన్ని సంపాదించుకున్నాడు. గణనాథుడి మహిమ ఈ వ్రతంలో మనకు స్పష్టంగా ప్రకటితమవుతుంది. ఈ విషయాన్ని గ్రహించే ప్రతి ఒక్కరు కూడా సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి ఎవరికైతే సమస్యలు చాలా తీవ్రంగా ఉంటాయో వారందరూ కూడా ఒక సంవత్సరం పాటు ఈ సంకష్టహార గణపతి వ్రతాన్ని చేస్తారో వారి కోరికలన్నీ కూడా ఆ గణేశుడు తీరుస్తాడు. నమ్మకంతో భక్తితో ప్రయత్నించి చూడండి, తప్పకుండా మీకు ఫలితం లభిస్తుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.